గత 10 రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా సిద్ధం అంటూ రాష్ట్ర వ్యాప్తంగా వెలుస్తున్న పోస్టర్లని, అలాగే సిద్ధం అంటూ జగన్మోహన్ రెడ్డి మోగించిన ఎన్నికల శంఖారావం, అలాగే చూస్తే కనుక యుద్ధ భేరిని ఎలా చూడొచ్చు అంటారు? దేనికి సిద్ధం అనుకోవాలి ప్రజలందరూ?
ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు గతంలో ఇచ్చాడు కదండి. 2019 ఎలక్షన్ ముందు అతను ప్రతిదానికి కూడా అతను ఏం మాట్లాడాడు, ఏ విధంగా చేశాడో మొత్తం ప్రజలు గుర్తుంది. ఈయన గుర్తు లేకపోవచ్చు. సిద్ధం అనేది దేనికండి? నిరుద్యోగులకి డిఎస్సి ఫిలప్ చేస్తానని, లేదా జనవరి 1 తారీఖునే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని చెప్పని చెప్పాడు. దానికి సిద్ధమా? లేక మద్యపాన నిషేధం చేసే నేను 2024కి ఎలక్షన్ పోతానన్నాడు. 2024 ఎలక్షన్ పోయే ముందు ఒక్కసారి మీరు ఏం మాట్లాడారో గతం గుర్తు తెచ్చుకుంటే దానికి సిద్ధంగా ఉండండి. లేదు ఇంకొక దానికి సిద్ధమంటే ఉద్యోగస్తులు సిపిఎస్ రద్దు అన్నారు, దానికి సిద్ధమా? లేక ఈ ఇసుక దందాకి సిద్ధమా? లేక ఈ ఇళ్ళుకి ఏది పక్కా గృహాలని చెప్పని ఇచ్చి సెంట్లో భూమికి ఇచ్చి దాన్ని ఎంత దగా చేశారో, ఎన్ని టెండర్లు ఇచ్చి ఎంత అమౌంట్ నొక్కారో దానికి సిద్ధమా? ఇలా సిద్ధము సిద్ధమని చెప్పుకుంటా పోతే వాళ్ళకి జీరో వచ్చిద్దండి. ఏం లేదు, అన్నీ అబద్ధాలేను, ప్రజలకు గ్రహిస్తున్నారు. అది కొద్ది టైం ఉంది. రేపు 2024 ఎన్నాళ్ళు లేదండి, ఇంకా 70 రోజుల్లోనే ఉంది దగ్గర దగ్గర. అప్పుడే ఏ విధంగా చెప్తారు నిర్ణయం, దానికే సిద్ధంగా ఉండాలి.
కానీ ఇక్కడ ముఖ్యమంత్రి కానీ ఎవరు కానీ చెబుతుంది మరీ ముఖ్యంగా ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చేశాము, 99% నెరవేర్చేశాము, ప్రజలందరూ నాకు అండగా ఉన్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు కదా మరి.
వాళ్ళు డప్పు కొట్టుకున్నారండి. వాళ్ళు ఏంది ఇప్పుడు ఏం చెప్తున్నారు? నేను సిద్ధమన్నాడు. గతంలో ఏమన్నా అండి, నా ఎంట్రుకు కూడా పీకలేరన్నారు. తర్వాత నేను జగనే నమ్మకం అన్నారు, అది పోయింది. తర్వాత మీరే నమ్మకం అన్నారు. లేదు ఇప్పుడేమన్నాడు, మీరు చెబితే దిగిపోతా అన్నాడు. క్రమేపీ గ్రాఫ్ తగ్గుతుందండి, వాళ్ళకి అర్థమైంది. Why not 175 అన్నారు, why not 175 zero. వాళ్ళు చెప్పేది రేపు ఏమి రాదండి, వాళ్ళకే తెలిసిపోయింది. ఊరిక పిట్టల ద్వారా మాటలు పేరటమే కానీ చేతలు లేదు. వాళ్ళు చేసింది ఏమీ లేదండి. 99% చేశారా? రాండి డిబేట్కి రండి. ఎవరైనా సరే, ఏ కార్యకర్త సరే, ఏ పదవుల్లో ఉన్నా సరే, ఎమ్మెల్యే కావచ్చు, మినిస్టర్ కావచ్చు, సీఎం అయినా సరే డిబేట్కి రండి. మేము చెప్పేవాడికి ఆన్సర్లు ఇస్తే మా కార్యకర్త వస్తాడు. సామాన్యమైన కార్యకర్తకి సమాధానం చెప్తే అప్పుడు మేము నమ్ముతామండి. దేని ఇంటికి వెళ్ళటానికి సిద్ధంగా ఉండండి.
కానీ ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తాను, ఇందాక మీరు డిఎస్సి గురించి మాట్లాడారు కాబట్టి దాని గురించి చిన్న ప్రశ్న.
ఓకే,
నిన్న SajjalaRamakrishnaReddy ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ డిఎస్సి ఎందుకు, ఏమి చేసుకోను, దానివల్ల ఉపయోగం ఏంది అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారు? పత్రికా రంగంలో సీనియర్ పాత్రికేయుడిగా ఉండి తర్వాత ప్రభుత్వ సలహాదారుడిగా వచ్చిన అతనికి డిఎస్సి ఉపయోగం తెలియదు అని చెప్పి అనుకోవాలంటారా, లేదంటే జనాల్ని డైవర్షన్ చేయడానికి మాట్లాడుతున్నాడు అని అనుకోవాలంటారా? ఇది
ఇప్పుడు డిఎస్సి అంటే అండి, ఎడ్యుకేషన్ పరంగా, విద్యా పరంగా వాళ్ళకి అవగాహన, పెద్దవాళ్ళు వాళ్ళకి ఎంతవరకు అవగాహన ఉందనేది ఇప్పుడు తెలిసిపోతుందండి. తల్లి తండ్రి తర్వాత గురువే అన్నారు. రెండో ప్లేస్లో ఎవరున్నారండి? గురువు ఉన్నారు, తర్వాతే దైవం. అలాంటిది డిఎస్సి లేకుండా పిల్లవాడు ఎదిగేటప్పుడు 5 సంవత్సరాల తర్వాత, లేదు ఇప్పుడు 3 ఏళ్లకే పంపిస్తున్నారు. ఎక్కడ పంపించాలండి? టీచర్స్ లేకుండా, గవర్నమెంట్ ఎంప్లాయీస్ క్వాలిటీ ఎడ్యుకేషన్ లేకుండా ఇప్పుడు కార్పొరేషన్ స్కూల్లో పెడుతున్నారండి. 10th inter degree pass అయిన వాళ్ళకి మిడిమిడి జ్ఞానంతో నాలెడ్జ్తో కోచింగ్ ఇస్తారు, వాళ్ళు ట్యూషన్లు చెబుతారు. అది బాగుండిద్దా? లేదు క్వాలిటీ ఎడ్యుకేషన్ డిఎస్సి పెట్టి మంచి వాళ్ళని తీసుకొని పిల్లలకి ప్రయోజనాలు చేసి రేపు ఈరోజు పిల్లలే రేపు బాయ్ పౌరులు అంటారు కదా, ఏమన్నా ఉందండి? అది లేకుండా డిఎస్సి లేకుండా ఏమి లేకుండా ఉన్న స్కూల్నే వీళ్ళు తీసేశారండి. ప్రతి కిలోమీటర్కి ఒక elementary school, 2 kilometre upper primary school, 3 కిలోమీటర్కి high school పెట్టాడు గత ప్రభుత్వంలో. ఈరోజు స్కూళ్ళు కొన్ని మూయించేసి ఎక్కడో ఒక స్కూల్ పెట్టి ఆ స్కూల్కి నేను అది డెవలప్ ఇది డెవలప్ చేస్తా అంటున్నారు. అది డెవలప్మెంట్ కూడా కొన్ని స్కూళ్ళేనండి. అది ఓసీ ఏరియాలో బీసీ ఏరియాలో ఉన్న స్కూళ్ళకే ముందు ప్రాధాన్యత ఇచ్చారు. ఇప్పుడు ఎస్సీ ఎస్టీ ఏరియాలో ఉన్న స్కూళ్ళకి నిధులు లేక మధ్యలో పనులాగిపోయి ఆ విధంగా ఉన్నాయండి. ఇది మొత్తం ప్రజలు గమనిస్తున్నారండి. మీరు డిఎస్సి కాదంటారు, డిఎస్సి లేకుండా ఏం చేయండి, ఫ్యాక్షనిస్ట్ నేర్పండి. ఫ్యాక్షనిస్ట్ స్కూల్ పెడితే ఎక్సలెంట్గా గడుస్తుంది. మీకు కావాల్సిన ఫ్యాక్షనిస్టే కానీ ఎడ్యుకేషన్ డెవలప్మెంట్ కాదు కదా, దానికి సిద్ధంగా ఉండండి.
అంటే ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ నాయకులు కానీ ఎక్కడైనా సరే చెప్తుంది నాడు నేడు ద్వారా విద్యా వ్యవస్థలో సమూల మార్పులు తీసుకొచ్చామంటున్నారు. అసలు డిఎస్సి ప్రకటించకుండా, అంటే టీచర్ రిక్రూట్మెంట్ జరగకుండా అంత మార్పులు ఎలా తీసుకురాగలిగారంటారు? అంటే రంగులు వేసి రెండు బోర్డులు మారిస్తే కనుక మార్పు వచ్చేసినట్టేనంటారా?
ఇప్పుడు వాళ్ళు డెవలప్మెంట్ చేసుకున్నామంటే ఏదంటే ఎడ్యుకేషన్ డెవలప్మెంట్ కాదండి, వాళ్ళ అనౌన్స్మెంట్, వాళ్ళ గుర్తులు, వాళ్ళ ఫ్యాన్ల గుర్తులు, లేదంటే వాళ్ళ సింబల్ గుర్తులు ఈ తప్పి వాళ్ళ బొమ్మలు తప్పితే డెవలప్మెంట్ ఎక్కడా ఏమి జరగలేదు. ఎడ్యుకేషన్ పరంగా ఏం లేదండి. ఉదాహరణ చెప్పాలంటే పట్టాదారు పాస్ పుస్తకాలు ఇచ్చారండి. అది ఎవరి అండి? అది ఎవరు ఆస్తి అండి? అది ఎవరెవరికి సంచిది? తాతల తండ్రుల ఆస్తులు పిల్లలకి అంటారు. ఆ బొమ్మలు ఉన్నవాళ్ళు వాళ్ళకి ఏమవుతారండి? ఎవరికి ఎవరెవరికి పుట్టారు, ఎవరెవరికి పుడితే వస్తుంది? ఆ బొమ్మల మీద గతంలో ఉన్నప్పుడు ఏదన్నా మన రాజముద్ర అండి, ఏదన్నా మన జాతీయ చిహ్నమే అండి, ఏదన్నా ఉంటే మంచి కొటేషన్ రాయండి. ఇప్పుడు ఇచ్చిన పాస్బుక్లు ఏమేమి ఉన్నాయండి, ఎవరి ఫోటోలు ఉన్నాయండి, అర్హత ఎవరిదండి, ఆ వ్యక్తికి ఆ భూమికి సంబంధించిన వ్యక్తి ఫోటో వేసుకున్నా పర్లా. అలా కాకుండా వాళ్ళ ఫోటోలు వాళ్ళు చెమ్మలు వేసుకున్నారంటే వాళ్ళు దానికి సిద్ధంగా ఉన్నారు కానీ డెవలప్మెంట్కి సిద్ధంగా లేరండి.
మరీ ముఖ్యంగా చూస్తే కనుక సొంత చెల్లి మీద అధికార పక్ష నాయకులు కానీ, అధికార పక్షం సంబంధించిన సోషల్ మీడియా కానీ, లేదంటే సొంత ఛానల్లో కానీ ఆమె మీద అంత ఎదురు దాడి జరుగుతున్నా సరే మాట్లాడలేని పరిస్థితిలోకి జగన్మోహన్ రెడ్డి ఎందుకు వచ్చారంటారు? షర్మిల గారు కూడా తెగించి ఏం పిక్కుంటారో పిక్కుండి అనే దాకా ఎందుకు తెచ్చుకున్నారంటారు?
ఏమండి, దీని గురించి చెప్పాలంటే ఇదంతా అవక్కండి, అవక్ బువక్ అంటారు చూడండి, వాళ్ళిద్దరు ఒకటే ఊరిక, వాళ్ళిద్దరు ఒకటే. అది ఏంటంటే ఓటింగ్ చీలటానికి వాళ్ళ రాజరికం కావాలి కాబట్టి ఏదో పక్కన ఏదో ప్లాన్ ప్రకారంగానే వాళ్ళ చెల్లిని తీసుకొచ్చేట కథ నడుపుతున్నాడు. కానీ వాళ్ళిద్దరు ఒకటే.
అంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ప్రకటించిన దాని ప్రకారం ఏదైతే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేయలేదు, నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మనం అందరం కలిసి పోరాడదాం అన్నదాన్ని ఇప్పుడు ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిన ఓటును కాంగ్రెస్ను మళ్లించడానికి సొంత చెల్లిని రంగంలో దింపాడంటారా జగన్మోహన్ రెడ్డి?
తర్వాత తెలిసిద్ది. 100కు 100 పాయింట్లు అండి. వాళ్ళిద్దరు కూడా ఈ జగన్ రెడ్డి గారు కానీ షర్మిల గారు మాట్లాడే విధానం ఏంటంటే వాళ్ళ ఆలోచన పైకి ఒక మాట తెరనికి ఒక మాట అనేవాళ్ళు, వాళ్ళిద్దరు ఒకటేను. ఇప్పుడు పవన్ గారు చెప్పింది, చంద్రబాబు గారు చెప్పింది, వీళ్ళిద్దరు ఒకటైతే ఆ ప్రతిపక్ష ఓట్లు చీలతాయని చెప్పని అప్పుడు ఇలా ప్రభుత్వం పోయిందని చెప్పి ఆ ప్రతిపక్ష ఓట్లు కాంగ్రెస్కి పడితే ఏదైనా సరే మనకే గెలుస్తాము, మనమే రాజరికం, వీళ్ళు ఏదైనా సరే ప్రజలకు మేలు చేయాలని చెప్పని ఈ వైఎస్ఆర్ పార్టీ రాలేదండి. కక్ష పూరితంగా పగ తీర్చుకోవటానికి విధంగానే పరిపాలిస్తున్నారు. కానీ వీళ్ళు ఒక ప్రజలకు సేవ చేద్దాము, ప్రజలే ఒక ఇది, ప్రజలే ఒక దేవుళ్ళుగా చూసే విధానం లేదండి. వాళ్ళే రాజరికం వేయాలి, వాళ్ళు చెప్పినట్టు వినాలి. వాళ్ళు ఇప్పుడు రేపు ఉండి చూడండి, రేపు ఏదైనా రేపు వాళ్ళు కనుక ఓడిపోతే ఎంత ఉక్కిష్టం అనిపిస్తారో అతని మీద ఎన్ని వస్తాయో చూడండి. ఇప్పుడు 151 సీటు ఇచ్చారంటే సీనియర్ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఈరోజు అపాయింట్మెంట్ కూడా రోజులు ఉన్నాయండి. మీరు ఏ విధంగా చేస్తున్నారో గొంతు వరకు 101 తప్పు, 100 తప్పులో 101 తప్పు కూడా క్షమిస్తున్నారండి. రేపు తెలిపోద్దండి, 70 రోజుల తర్వాత ఎవరు భాగవతం ఏందో తెలిపోద్ది. వెయిట్ చూద్దాం.